చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు. ఆయన పరిపాలనా తీరు, ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపే విధానం పైన ప్రజలకి ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి Pawan Kalyan ఏ రకమైనటువంటి పద్ధతుల్లో విధానపరమైనటువంటి నిర్ణయాలతో ముందుకు వెళ్ళబోతున్నారు అనేదే ప్రస్తుతం రాష్ట్రంలో అత్యంత ఆసక్తిదాయకమైనటువంటి అంశం. ఈయన ఎంపికలు ఎలా ఉంటాయి, ఈయన పనితీరు ఎలా ఉండబోతుంది, కార్యాచరణ ఎలా ఉంటుంది అనేది ఆయన అభిమానులతో పాటు అశేష ఆంధ్ర ప్రజల్ని కూడా ఆసక్తిదాయకమైనటువంటి చర్చనీయమైనటువంటి విషయంగా మారింది. First selection, Pawan first selection Krishna Teja ఓఎస్డీగా, officer on special డ్యూటీగా కృష్ణతేజను ఎంపిక చేసుకోవడం అనేది ఒక కీలకమైనటువంటి పరిణామంగా చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆయన Andhra Pradesh కి చెందినటువంటి చిలకలూరుపేటలో ప్రాథమిక విద్యాభ్యాసం చేసి, తర్వాత అక్కడే ఉన్నటువంటి నరసరావుపేటలో కంప్యూటర్ సైన్స్లో గ్రాడ్యుయేట్ అయ్యి, తర్వాత ఐఏఎస్కి ఎంపికై కేరళ క్యాడర్లో పనిచేస్తూ ఉన్నారు. రెండు వేల పదిహేనులో ఐఏఎస్కి ఎంపికైన ఆయన గడిచిన తొమ్మిది సంవత్సరాలుగా కేరళలో పనిచేస్తూ ఉన్నారు. ప్రస్తుతం త్రిశూర్ జిల్లా కలెక్టర్గా ఉన్న కృష్ణతేజని పనిగట్టుకుని ఎంపిక చేసుకుని ఉప ముఖ్యమంత్రి పేసీలో, అంటే పవన్ కళ్యాణ్కి ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది ఒక అపాయింట్మెంట్స్లోనే సాధారణంగా ఒక ముఖ్యమంత్రి పేషీలోని కార్యాలయంలోని మినహాయించి మిగిలిన చోట్ల ఐఏఎస్ ఆఫీసర్లకి ఓఎస్డీగా బాధ్యతలు అప్పగించడం ఉండదు. గ్రూప్ వన్ స్థాయిలో కలిగినటువంటి ఆర్డీఓ అధిక స్థాయి అధికారులను మాత్రమే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఎక్కువగా ఓఎస్డీగా నియమించుకుంటూ ఉంటారు. కానీ పవన్కి ఇస్తున్నటువంటి ప్రాధాన్యం దృష్ట్యా అడ్మినిస్ట్రేటివ్ పరంగానే ఇతరత్ర అనేక అంశాల రూపంలో, అంటే కార్యాచరణే కాకుండా విధానాలను సైతం రూపొందించేందుకు అవసరమైనటువంటి అనుభవంతో కూడిన వ్యక్తి కావాలంటూ కృష్ణతేజను ఎంపిక చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఎవరి కృష్ణతేజ, ఎందుకు ఇతన్ని ఎంపిక చేసుకున్నారు అనేది ప్రశ్నే కాకుండా వివిధ వివిధ రకాల మాధ్యమాల్లోని కూడా వెతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ కృష్ణతేజ ఏం చేశారని కేరళలో ఈయన్ని పవన్ పనిగట్టుకుని ఎంపిక చేసుకున్నారు అంటే, కృష్ణతేజ తెలుగువాడే కాకుండా ముఖ్యంగా అక్కడ నిర్వహించినటువంటి పాత్ర, కేరళలో రెండు వేల పద్దెనిమిదిలో తీవ్రమైనటువంటి వరదలు వచ్చినటువంటి పరిస్థితుల్లో నలభై ఎనిమిది గంటల్లో కొన్ని లోతట్టు ప్రాంతాల్లో, ఈయన పనిచేస్తున్నటువంటి కట్టునాడు ప్రాంతంలో రెండు పాయింట్ ఐదు లక్షల మంది ప్రజల్ని, లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని నలభై ఎనిమిది గంటల వ్యవధిలో ఖాళీ చేయించి రక్షణ శిబిరాలకు తరలించాల్సినటువంటి ఒక ప్రత్యేక బాధ్యత ఏర్పడింది. ప్రజలని ఒప్పించాలంటే ఇల్లు వాకిలి వదిలేసి రక్షిత ప్రాంతాలకు రావాలంటే ఎవరు ఏదో విపత్తు వచ్చి మీద పడిన తర్వాత తప్ప తరలించడం సాధ్యం కాదు, వారిని ఒప్పించడం కూడా సాధ్యం కాదు. అందులోని ఈ సహాయక చర్యల్ని యుద్ధ ప్రాతిపదికన చేయాల్సి ఉంటుంది. నలభై ఎనిమిది గంటల్లో రెండు పాయింట్ ఐదు లక్షల మందిని, రెండున్నర లక్షల మందిని తరలించడం అంటే కేవలం అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వ అప్పుడే ఆర్థిక మంత్రి అయినటువంటి థామస్ ఐజాక్ సహాయం, పొలిటికల్గా ఆయన సహాయం తీసుకుంటూ రాత్రికి రాత్రి దాదాపు నాలుగు వందల యాభై పైచులకు పడవల్ని తరలించుకుని వచ్చి వాళ్ళందరినీ కూడా అహోరాత్రులు పగలు రాత్రి పనిచేస్తూ దాదాపు రెండున్నర లక్షల మందిని నలభై ఎనిమిది గంటల వ్యవధిలో సహాయ శిబిరాలకు తరలించినటువంటి రెస్క్యూ ఆపరేషన్కి ఒక ప్రత్యేక అధికారిగా అయిన కీలకమైనటువంటి భూమిక పోషించారు. అంటే యుద్ధ ప్రాతిపదికన ఎటువంటి విపత్కర పరిస్థితిలోనైనా పనిచేస్తూ తనను తాను నిరూపించుకోగలిగినటువంటి కర్తవ్య పరాయణత కలిగినటువంటి వ్యక్తిగా కృష్ణతేజ నిలిచాడు. అప్పుడు అప్పట్లోనే కేరళ ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రశంసలు కూడా అందుకున్నారు. ఎక్కువ ప్రాణ నష్టం జరగకుండా ఇంతటి విపత్కర పరిస్థితుల్లో రెస్క్యూ చేసినటువంటి అధికారిగా నిలిచారు. అదొక పరిణామం. అయితే కరోనా సమయంలో ఈయన కలెక్టర్గా ఉన్నటువంటి ప్రాంతంలో దాదాపు ఆరు వందల మంది చిన్నారులు, ఆరు వందల తొమ్మిది మంది చిన్నారులు తల్లిదండ్రులను కోల్పోతే వారు అనాథలుగా మిగిలిపోతే వాళ్ళందరికీ కూడా ఉన్నత విద్యాభ్యాసానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడము, ఇతరత్ర వదాన్య సంస్థలు ప్రభుత్వ సహకారంతో వారు తల్లిదండ్రులు లేకపోయినా సరే భవిష్యత్తును ఉజ్వలంగా ఉంచుకునేందుకు అవసరమైనటువంటి విద్య, తర్వాత వసతి, ఇతరత్ర ఏర్పాట్లన్నింటిని చేయడం అనేది బాలల హక్కుల రక్షణకు సంబంధించి ఈయన ప్రత్యేకమైనటువంటి అవార్డు కేంద్ర ప్రభుత్వ గుర్తింపు పొందారు. అంతేకాకుండా భర్తలను కోల్పోయినటువంటి ఒక నలభై మంది వితంతువులకి ఉపాధి కల్పనకి సంబంధించినటువంటి చర్యలు తీసుకున్నారు. ఇలాగా ఒక రైపు ఒకవైపు ఏమో హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మానవతా కోణంలో పనిచేయడం, మరొక వైపు ఏమో రక్షణ కోరినటువంటి ప్రజల్ని, అంటే ఆపత్కాలంలో ఉన్నటువంటి ప్రజల్ని ప కాపాడటము, విపత్తుల నుంచి రక్షించేటటువంటి సామర్థ్యము, తర్వాత ప్రణాళికాబద్ధంగా పనిచేసేటటువంటి శక్తి సామర్థ్యాలు, ఇవన్నీ కూడా కలిపి కట్టుగా చూస్తే కనుక కృష్ణతేజ సేవలు అనేటటువంటి నవ్యాంధ్రప్రదేశ్కి ఉపయోగపడతాయి. అంతేకాకుండా తాను విధానపరమైనటువంటి ఒక కార్యాచరణతో ముందుకు వెళ్ళాలంటూ పవన్ భావిస్తున్నటువంటి నేపథ్యంలో కృష్ణతేజ వంటి అధికారి తన వద్ద ఉండి గైడ్ చేస్తూ అదే సమయంలో తాను అనుకుంటున్నటువంటి విధానాలను ఇంప్లిమెంటేషన్ స్థాయిలోకి తీసుకెళ్ళడము, అంతేకాకుండా సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉండడం, ఇప్పుడు త్రిశూర్ జిల్లాకి కేరళ ఆయన కలెక్టర్గా ఉన్నారు, అటువంటి ఉన్నతాధికారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అనేది ఖచ్చితంగా తనకి Andhra Pradesh కి ఉపయోగపడుతుందనే అంచనాతోటే Pawan Kalyan తొలి ఎంపికగా తన పేసీలో ఫస్ట్ సెలక్షన్ ఆఫ్ Pawan Kalyan గా చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం త్రిశూర్ జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి ఈయన గతంలో కేరళకి టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఎండీగా కూడా చేశారు. కేరళలో టూరిజం డెవలప్మెంట్ అనేది నిజానికి కేరళకి ప్రత్యేకమైనటువంటి ఆర్థిక వనరు. దాదాపు ముప్పై వేల నుంచి నలభై వేల కోట్ల రూపాయలు టూరిజం ద్వారానే కే కేరళకి సమకూరుతూ ఉంటాయి. అంతటి కీలకమైనటువంటి బాధ్యత కూడా నిర్వర్తించారు. అందువల్ల ఒకవైపు ఆదాయ వనరుల్ని సమకూర్చుకోవడము, మరోవైపు ప్రణాళికాబద్ధమైనటువంటి పనితీరు, విధానపరంగా తమ పార్టీ ప్రభుత్వ అంశాలను ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడం, ఈ మూడు లక్ష్యాలతో Pawan Kalyan కృష్ణతేజను ఎంపిక చేసుకున్నట్లుగా మనం భావించాలి.